నమస్కారం. ఈరోజు మనం మన ఉదయం బ్రేక్ఫాస్ట్లో ఒక భాగమైన పత్తిలా మెత్తగా ఉండే ఇడ్లీ కథ గురించి తెలుసుకుందాం. ఇడ్లీ అనగానే మనకు వెంటనే గుర్తుకొచ్చేది ఏ ప్రాంతం? దక్షిణ భారతదేశం. అవునవును, కానీ మీకు తెలుసా, చరిత్రకారులు చెబుతున్న దాని ప్రకారం ఈ ఇడ్లీ అసలు మన భారతదేశంలో పుట్టిందే కాదంట. ఇది వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా దీని వెనుక ఒక ఆసక్తికరమైన చరిత్ర ఉంది. హలో ఫ్రెండ్స్, నేను మీ palnadu అబ్బాయిని. వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ మర్చిపోకండి. ఇడ్లీ పుట్టుక గురించి ఫుడ్ హిస్టోరియన్ KT Achaya చేసిన పరిశోధనలు చాలా ప్రాచుర్యం పొందాయి. ఆయన ప్రకారం ఇడ్లీ మూలాలు సుమారు 800 నుండి 1200 సంవత్సరాల మధ్యకాలంలో ఇండోనేషియా దేశంలో ఉన్నాయి. అదేంటి, మన ఇడ్లీ ఇండోనేషియాలో ఉండడం ఏంటి అనుకుంటున్నారా? అసలు కథ చెప్తాను రండి. ఆ రోజుల్లో ఇండోనేషియాను హిందూ రాజులు పాలించేవారు. ఆ రాజులు మరియు వారి వంటవాళ్లు పులియబెట్టి ఆవిరిపై ఉడికించే వంటకాల తయారీలో నైపుణ్యం కలిగి ఉండేవారు. ఇడ్లీ తయారీకి ప్రధానమైన పులియబెట్టే ప్రక్రియ అక్కడ్నుంచే వచ్చిందని భావిస్తున్నారు. భారతదేశంలోని హిందూ రాజులు ఇండోనేషియాతో వైవాహిక సంబంధాలు లేదా ఇతర బంధాల ద్వారా రాకపోకలు జరిపేవారు. అలా ఇండోనేషియా వంటకాలు, ముఖ్యంగా పులియబెట్టి ఉడికించే వంటకం ఇడ్లీ రూపంలో భారతదేశంలో అడుగుపెట్టింది. మన దేశంలో ఇడ్లీ తొలిసారిగా కర్ణాటక ప్రాంతంలో ప్రాచుర్యం పొందిందని చెబుతారు. క్రీస్తు శకం 920 నాటి కన్నడ రచన వడ్డారాధనేలో దీని గురించి ఇడ్డలిగే అనే పేరుతో తొలి ప్రస్తావన ఉంది. అయితే ఆనాటి ఇడ్డలిగే ఈనాటి ఇడ్లీలా ఉండేది కాదు. అప్పట్లో దీనిని కేవలం మినపప్పుతోనే చేసేవారు. ఆ తర్వాత 1130లో పశ్చిమ చాళుక్య రాజు పండితుడు అయిన మూడవ సోమేశ్వర రచించిన మానసోల్లాస గ్రంథంలో కూడా ఇడ్లీ వంటకం గురించి వ్రాయబడింది. అప్పుడు కూడా అది కేవలం మినపప్పు పిండితో చేసిన వడలాంటిదే. దీనిని ఇడ్డరిక అని సంస్కృతంలో పిలిచేవారు. ఇడ్లీ చరిత్రలో అరబ్ వ్యాపారుల పాత్ర కూడా ఉందనేది మరొక ఆసక్తికరమైన వాదన. పూర్వకాలంలో దక్షిణ భారత తీర ప్రాంతంలో అరబ్ వ్యాపారులు స్థిరపడ్డారు. వారు తాము తినే రైస్ బాల్స్ లాంటి వంటకాన్ని ఇక్కడి వారికి పరిచయం చేశారు. అరబ్బులు ఇక్కడి ప్రజలను వివాహాలు చేసుకుని ఇక్కడి సంస్కృతిలో కలిసిపోవడంతో వారి వంటకాలు కూడా దక్షిణాది వంటకాలుగా మారాయి. అయితే ఇడ్లీకి బియ్యం మరియు మినపప్పు కాంబినేషన్ ఎప్పుడు చేరింది? ఈ మార్పు రావడానికి కూడా సుమారు 17వ శతాబ్దం పట్టింది. బహుశా ఆవిరిపై వండడం, పులియబెట్టడం వంటి పద్ధతులు మెరుగుపట్టం వలన నేటి మెత్తటి ఇడ్లీ రూపుదాల్చింది. ఈ విధంగా ఎక్కడో విదేశంలో పుట్టిన ఒక వంటకం వేల సంవత్సరాల ప్రయాణం చేసి మన దక్షిణాది సంస్కృతిలో పూర్తిగా కలిసిపోయింది. ఈ రోజుల్లో ఇడ్లీని కేవలం బియ్యం, మినపప్పుతో మాత్రమే కాదు, రవ్వ, ఓట్స్, రాగి వంటి వాటితో కూడా చేస్తున్నారు. దీనికి కారణం ఇడ్లీ తేలికైన ఆరోగ్యకరమైన ఆహారంగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందడమే. ఈ రోజుల్లో ఇడ్లీ లేని హోటల్ గానీ ఇల్లు గానీ ఉండదంటే అతిశయోక్తి కాదు. ఒకప్పటి దక్షిణ భారత అందాల నటి ఖుష్బూ పేరు మీదుగా ఖుష్బూ ఇడ్లీ రావడం కూడా ఇడ్లీకి ఉన్న ప్రాచుర్యానికి నిదర్శనం. ప్రతి సంవత్సరం మార్చి 30ని ప్రపంచ ఇడ్లీ దినోత్సవంగా జరుపుకోవడం కూడా ఈ వంటకం మన జీవితంలో ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది. ఇడ్లీ ఎక్కడ పుట్టినా దానిని మన దేశం హృదయపూర్వకంగా స్వీకరించింది. అందుకే ఇది మన దేశ సంస్కృతిలో, మన ఆహారంలో ఒక అంతర్భాగమైపోయింది. అందుకే ఇడ్లీని భారతీయ వంటకాల రాణి అని పిలవడంలో ఎలాంటి సందేహం లేదు.